Welcome to MLA Varanasi Surya. ఇవన్నీ ఇంట్రడక్షన్లు ఎందుకులే కానీ మన మ్యాటర్కి వచ్చేద్దాం. మా జగనన్న లడ్డూ ఇష్యూ ఈరోజు తేల్చేద్దాం. అసలు మా జగనన్న నీతిగా నిజాయితీగా ఉన్నాడా లడ్డూ విషయంలో? ఈ కల్తీ వ్యవహారాల్లో ఏమైనా ఏళ్ళు కాళ్ళు ఏమైనా పెట్టారా అనేది కొంచెం క్లియర్ కట్గా తెలుసుకుందాం. మనము టాపిక్లోకి వెళ్ళే ముందు, డిస్కషన్లోకి వెళ్ళే ముందు ఒక వీడియో ప్లే చేద్దామా? మా జగనన్న చేసిన ఘనకార్యాలు ఇవన్నీ తెలుస్తాయి లడ్డు విషయంలో. అంటే ఈ లడ్డు ఇష్యూ అనేది ఇప్పుడిప్పుడు మనం అనుకుంటున్నాం కానీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు మాట్లాడిన తర్వాత ఇష్యూ గట్టిగా వినిపిస్తుంది. కానీ ఇదంతా ముందు ప్లానింగే. మనం ఎప్పుడైతే మా జగనన్న గవర్నమెంట్ వచ్చిందో అప్పటి నుంచే ప్రీ ప్లానింగ్ అనమాట. ఎందుకంటే మా జగనన్నది రాజకీయాలు కాదు చేసేది, వ్యాపారం. మీకు ఇంకా అర్థమై చావట్లేదు. జగనన్న చేసే ప్రతి పని వ్యాపారంతో ముడిపడి ఉంటుంది, వ్యాపారమే చేస్తాడు. అది మీకు అర్థమయ్యే లోపల పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. చాలా కథలు జరిగాయిలేండి. అయితే స్టార్టింగ్ స్టేజ్ నుంచి లడ్డు ఇష్యూలో మా జగనన్న ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు, ఎలాంటి వాళ్ళని అక్కడ అరేంజ్ చేశాడు, తిరుమలను మొత్తం ఎలా తన ఆధీనంలో పెట్టుకున్నాడు, ఎవ్రీథింగ్ అంతా ఒక వీడియో రూపంలో ఉంది. సరదాగా వినండి, మొత్తం క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు అంతా చూడాలి, చూసి అరే రే రే జగనన్న ఇన్ని తెలివితేటలు, అంటే ఇన్ని తెలివితేటలతో 5 ఏళ్ళు మమ్మల్ని పాలించాడా నాకించాడా అని చెప్పేసి మనము అర్థం చేసుకుంటే కమింగ్ ఎలక్షన్స్లో మనం ఎవరికి ఓటేయాలి ఏంటనేది క్లారిటీ వచ్చేస్తుంది. పబ్లిక్ అర్థం కావాలి ఫస్ట్. పబ్లిక్ అర్థమైపోతే ఏంటంటే మా జగనన్న ఈసారి 151 నుంచి 11కి రావడం ఎలాగో జరిగిపోయింది. అది 11 నుంచి 1కి రావడమా లేకపోతే 0కి రావడమా అనేది ముందు ముందు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ అయితే ఒక వీడియో చూపిస్తాను. ఈ వీడియో మీకు చూపించడం వద్దులే కానీ వినండి సార్, అర్థమైపోతుంది మ్యాటర్. ఈ వీడియో చాలు. ఇవన్నీ పెంట వ్యవహారాలన్నీ పెట్టుకోకూడదు మనం. వాళ్ళు ఎందుకంటే తప్పు చేసిన తర్వాత మా జగనన్న మొండిగా వాదిస్తారు అనమాట. నేను తప్పు చేయలేదు, తప్పు చేయలేదు, తప్పు 100 సార్లు అది రుద్ది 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 సోషల్ మీడియాలో రుద్దితే ఏమవుతుంది? తప్పు చేయలేదు, తప్పు చేయలేదు, అరే జగనన్న తప్పు చేయలేదేమో, ఎక్కడ చూసినా అదే అనిపిస్తోంది. డబ్బులు ఉన్నాయి కాబట్టి సోషల్ మీడియాని ఎట్లా పడితే అట్లా కొనవచ్చు, ఎవడు పడితే వాడు ఛానల్ పెట్టించవచ్చు, ఎవడు పడితే ఆఫీస్ పెట్టుకునేసి ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేస్తుంటారు. ఇదే స్ట్రాటజీ. అది మళ్ళీ కొత్తగా ఏముంది అక్కడ? మనం అంతా ఆలోచించేసి అరే రే జగనన్న అమాయకుడా ఏంటి అని అనుకోవడానికి మీరు అమాయకులు, వినేవాళ్ళు చూసేవాళ్ళు మీరు అమాయకులు, అర్థం కావట్లే. ఇప్పుడు లడ్డు విషయం ఒకసారి స్టార్టింగ్ స్టేజ్ నుంచి మా జగనన్న ప్లానింగ్ ఎలా ఉంది, ఎందుకు అంటే లడ్డు అంటే ఈ తిరుమల లడ్డూని వ్యాపారంగా ఎలా మార్చుకున్నాడు, వ్యాపారంగా కన్వర్ట్ చేసుకునేసి ఎన్ని లక్షల కోట్లు వ్యవహారం జరిగింది ఏంటనేది వీడియో రూపంలో ఉంది. అదంతా విందాం ఇప్పుడు. ఏమంటారు? స్ట్రైట్గా విందాం. ఫస్ట్ వినండి, తర్వాత అన్నీ మనం డిస్కస్ చేద్దాం. ఒక గంటన్నర 2 గంటలు కూడా డిస్కస్ చేద్దాం దీని గురించి. ఈ పంచాయతీ తేల్చేయాలి ఈరోజు. ఏమంటారు? విందాము మరి?
విందాం.
జగన్ 2019లో తన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తన తాబేదారులను, బంధువర్గాన్ని ఎక్కువ సొమ్ము కొల్లగొట్టే చోట్ల నియమించాడు జగన్. టీటీడీ చైర్మన్గా బాబాయి వైవి సుబ్బారెడ్డి, ఈవోగా ధర్మరెడ్డిని రంగంలోకి దించాడు.
సుబ్బారెడ్డి.
నా కల్తీకి ఇదే మొదటి మెట్టు. తిరుమలకి నెయ్యి సరఫరా చేసి టెండర్లలో పాల్గొనేందుకు కఠినమైన నిబంధనలు ఉండేవి. కానీ హైకమాండ్ సూచనలతో ఈ రెడ్డి ద్వయం ఆ నిబంధనలను తుంగలో తొక్కేసింది. హైకమాండ్ అంటే ఎవరో అనుకునేరు. ఎవరో కాదు, జగన్ రెడ్డే. ఎవరు ఎక్కువ కమిషన్ ఇస్తే వాళ్ళందరికీ ఇచ్చేట్టు చేసుకున్నారు సుబ్బారెడ్డి, ధర్మరెడ్డి. నిబంధనలను ఎంత దారుణంగా సడలించారంటే డైరీ వెన్న సేకరణ, నెయ్యి ఉత్పత్తి చేయకపోయినా పర్లేదు అనేంతగా. అలా సడలించిన తర్వాతే భోలేబాబా లాంటి దగాకోరు సంస్థలు టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేయడం మొదలుపెట్టాయి. ఈ తంతంతా నడిపించడానికి వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నాప్పన్న, గోశాల డైరెక్టర్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి బంధువు కసిరెడ్డి హరినాథ్ రెడ్డి పావులుగా మారారు. అసలు పాల ఉత్పత్తుల వ్యాపారంలో ఎటువంటి అనుభవం లేని భోలేబాబా డైరీ 60 లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసి దానితో సుమారుగా 20 కోట్ల కల్తీ లడ్డూలు తయారు చేసి పంపిణీ చేశారు. ఇలా దఫాదఫాలుగా 250 కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. మీరొకటి గమనించారో లేదో, జగన్ రెడ్డి ఎప్పుడైనా తిరుమల లడ్డూను తినడం చూశారా? తినడు. ఎందుకంటే అతనికి తెలుసు అందులో జంతువుల కొవ్వుందని. కానీ దేశం నలుమూలల నుండి వచ్చిన భక్తులకు మాత్రం పంపిణీ చేసి వారి మనోభావాలతో ఆడుకున్నాడు. నన్నిలా అపవిత్రం చేసిన మహాపాపం ముమ్మాటికి జగన్ రెడ్డిదే.
విన్నారుగా, అది మ్యాటర్. అంటే ఇప్పుడు మ్యాటర్ కాదు ఇది. మా జగనన్న స్టార్టింగ్ నుంచి ప్రీ ప్లానెడ్గా ఇదంతా వ్యాపారం లాగా కన్వర్ట్ చేశాడు. అంటే ఒక పెద్ద వ్యాపారం ఉంది, అది జరగాలి, అదంతా మొత్తం అంతా తన హ్యాండ్ ఓవర్ రావాలి అంటే మొత్తం ఎటు చూసినా తన మనుషులే ఉండాలిగా. ఎక్కడ చూసినా తన మనుషులే పెట్టుకున్నాడు. మొత్తం తిరుమల కొండంతా మొత్తం తన మనుషులనే పెట్టుకున్నాడు. ఎక్కడికక్కడ ఏ చిన్న వ్యాపారం దొరికినా కూడా దాన్ని కన్వర్ట్ చేసుకునేసి ఎట్లా పంపాలనో అట్లా పంపుకుంటూ వచ్చాడు. మొత్తం బిజినెస్ అబ్బా. మళ్ళా మళ్ళా మీరేమన్నా జగన్ రెడ్డికి మా జగనన్నకి ఏమైనా డబ్బులు ఇస్తారా ఏంది? ఇచ్చేది 5 ఏళ్ళు ఇచ్చారు. ఆ 5 ఏళ్ళు ఎలా వాడుకోవాలనో పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి తెలియకపోవచ్చు, కానీ జగనన్నకు సూపర్గా తెలుసు. ఎందుకంటే మనము ప్రభుత్వంలోకి రాకముందే మా వైఎస్ఆర్ గారు బతికున్నప్పుడే ఈయన వ్యాపారాలు ఏ రేంజ్లో చేశాడో మీకు తెలుసు. మరి వ్యాపారాలు చేసే బిజినెస్ మెన్ బిజినెస్ మెన్ కాకుండా రాజకీయవేత్త ఎలా అవుతాడు? రాజకీయ నాయకుడు ఎలా అవుతారు? మీరెలా ఊహించారు మా జగనన్న రాజకీయ నాయకుడు అని చెప్పేసి? అన్ని చోట్ల బిజినెస్సే జరిగింది. కల్తీ లడ్డు విషయమే మీరు మాట్లాడుతున్నారు. నెయ్యి లేదు నెయ్యి లేదు అని చాలా ఫీల్ అయిపోతున్నారు. నెయ్యి ఎక్కడ ఉంటుంది? అన్ని రసాయనాలు అయితే. మరి జంతువుల కొవ్వు అంతా మొత్తం అంతా కలిసిపోతే ఇంకా రసాయనాలుగా ఏమవుతుంది? సరే, ఆ వర్డ్ వాడకూడదని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఎందుకంటే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని ఉద్దేశంతో జంతువుల కొవ్వు అనే వర్డ్ వాడొద్దు అని చెప్పారు. సో రసాయనాలు ఇన్ the sense అంతే. సో ఏదేమైనా కూడా మనం ఎక్కువగా డిస్కస్ చేయాల్సిన అవసరం లే. జగనన్న అంతా ప్రీ ప్లానెడ్గా అన్నీ చేసుకునేసి మంచిగా ఎక్కడెక్కడ సర్దుకోవాలో అన్నీ సర్దేశాడు. ఎవరెవరికి వాళ్ళో వాళ్ళు సంపాదించుకున్నారు. మంచిగా అన్నీ అయిపోయిందమ్మా. 5 సంవత్సరాలు దుకాణం పక్కన పెట్టేసుకునేసి అయితే ఈసారి ఇంకొక ట్రైల్ వేద్దామని అనుకుంటున్నాడు. ఎందుకంటే పోయినసారే వెంకటేశ్వర స్వామి ఏంటంటే కొంచెం గట్టిగా అనుకొని ఉంటే అయిపోయేది. సర్లే కానీ ఎందుకంటే జనాలలో పాప పనులు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు అందులో, కానీ ఈయన కూడా అని చెప్పేసి అనుకొని 151 నుంచి 11కి తీసుకొచ్చాడు. అది పొరపాటున అప్పుడే 1కి తీసుకొచ్చేసింటే ఈ డిస్కషన్లు ఈ వ్యవహారాలు ఉండేవి కాదు. ఎప్పుడో లండన్లో ఉండేవాడు. అందరినీ అలా ఎడంకాలతో తన్నేసి లండన్ చెక్కేసేవాడు. ఏం అవసరం ఇంకా? జీవిత కాలానికి సరిపడేంత మా వాళ్ళ మనవళ్ళు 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 తినేంత సంపాదించుకున్నాడు. ఏం కావాలి? జనాల సొమ్ము అది అంత ఈజీగా అరిగి చావదు. అది ఆయన వెంకటేశ్వర స్వామి ఆయన హ్యాండ్ ఓవర్లో ఆయన ఇప్పుడు కార్యక్రమాలన్నీ చూసుకుంటున్నాడు. రోజా విషయం చూశారు మీరు. ఇది ఒక క్లారిటీ డిస్కషన్ అయితే, రోజా ఏమనింది మన వీడియోలో? వెంకన్న విషయంలో, వెంకటేశ్వర స్వామి విషయంలో తప్పు చేసేసాం, ఏ టైంలో ఏం జరుగుతుందో అని చెప్పేసి భయపడి చచ్చిపోతున్నాం అని చెప్పేసి డిస్కషన్ చేసింది. ఎందుకంటే ప్రూఫ్లు ఏం కావాలి? ఇక్కడ ఒకటే, జగన్ కోటరీలో ఎలా ఉంటుందంటే ఏ తప్పు చేసినా కూడా అది తప్పు కాదు అని చెప్పడానికి కావలసినంత ప్రైవేట్ సైన్యం ఉంది. ఎందుకంటే డబ్బులు ఉన్నాయి, విసురుతాడు. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ప్రైవేట్ సైన్యాన్ని క్రియేట్ చేసుకున్నాడు. ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియా అని చెప్తారు కానీ అంత జగనన్న సైన్యమే. ఒక ఛానల్ పెట్టించడం, ఒక ఆఫీస్ పెట్టించడం, వాళ్ళకి నెల నెల ఇంత పేమెంట్లు వేయడం, ఇదే పని. కొన్ని కొంచెం స్టాండర్డ్ మనుషులు ఉంటారు మాట్లాడేవాళ్ళు, కొంచెం చదువుకొని ఉంటారు, సోంబేర్లు. వీడి ప్రశ్న రావణ్ గాడిలాగా ఇట్లా రకరకాల మనుషులు ఉంటారు. అట్లా ఉన్నాయి, అట్లా కొన్ని ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళకి గట్టిగా ఇస్తారు వాళ్ళు, ఎందుకంటే స్పెషల్గా పనిచేస్తుంటారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇలా వచ్చేవారు పవన్ కళ్యాణ్ గారి ఊచ్చ, చంద్రబాబు నాయుడు గారి ఊచ్చ, ఇది ఇలాగే తాగుతుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా అడిషనల్గా బాధ్యతలు అప్పచెప్పారు. ఇలాంటి ఇష్యూలే కాకుండా కూటమిని విడగొట్టే బాధ్యతలు కూడా వాళ్ళకి అప్పచెప్పారు. అందువల్ల ఏ ఇష్యూ డిస్కషన్ వచ్చినా కూడా అది మా జగనన్న కోటరీ తప్పు కాదు.
రాంబాబు అన్న డ్యాన్సులు వేసినా, పేర్ని నాన్న ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, ఏం మాట్లాడినా ఏం చేసినా, గత ప్రభుత్వంలో మా పేర్ని నాని ఇంకొక నాని వాడు గడ్డం నాని, ఆ నాని రౌడీజం చేసినా, రౌడీజం మాటలు మాట్లాడినా, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని తిట్టినా, ఏం చేసినా కూడా తప్పు కాదు. మనుషులు కాబట్టి ఏదో అప్పుడప్పుడు కొంచెం ఇలాంటి మాటలు తూలుతూ ఉంటారు, వాటికే మనము ఫీల్ అవ్వాలనా అన్నంతగా డిస్కషన్ చేస్తూ సోషల్ మీడియాలో హవా క్రియేట్ చేసుకుంటూ వస్తున్నారు. వీళ్ళంత నెట్వర్క్ మిగతా వాళ్ళకు ఉండాలిగా. పవన్ గారికి ఏంటి, పవన్ కళ్యాణ్ గారికి స్వతహాగా మా లాంటి వాళ్ళు వచ్చి సోషల్ మీడియాలో వాయించేస్తుంటారు. సో వీళ్ళకి ప్రాబ్లం ఏంటి, ఫైనాన్షియల్ కండిషన్స్, ఎవరి వాళ్ళకి బాధ్యతలు ఉంటాయి. ఓ పక్క బాధ్యతలు చూసుకోవాలి, ఓ పక్క పవన్ అన్న సపోర్ట్ చేయాలి. పవన్ అన్న డబ్బులు ఇచ్చే సిచ్యువేషన్ ఉంటుందా? ఆయన నీతిగా నిజాయితీగా తన శాలరీలే పేదవాళ్ళకి ఇచ్చేస్తున్నాడు. నిన్న మొన్న చూశారు పవన్ కళ్యాణ్ గారిని, ఎవరో ఒక పాప బాబు ఏదో ఒక వీడియో పెట్టేసి మాకు ఎవరు దిక్కులేరు సార్ అని చెప్పేసి మెసేజ్ ఒక వీడియో రిలీజ్ చేస్తే అది వైరల్ అయిపోయి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళింది. వెళితే ఊరుకుండాలిగా ఈ మనిషి, ఇమ్మీడియట్ చర్యలు తీసుకున్నాడు. ఆ వీడియో చూసి వాళ్ళని పిలిపించి, ఇదిగో వీళ్ళకి నా శాలరీ నుంచి నెల నెల 5,000 కట్ చేసి పంపివ్వండి వాళ్ళకి అని చెప్పేసి. అది పవన్ కళ్యాణ్ గారు అంటే. అవన్నీ మనం ఎందుకు చేస్తామని చెప్పు జగనన్న, మనకేమి మనం వ్యాపారం చేసేది. పవన్ కళ్యాణ్ గారు వ్యాపారాలు చేయాలన్నా ఆయన కూడబెట్టుకోవాలన్నా, ఉన్న డబ్బులే తన పిల్లలకు ఉన్న డబ్బులే జనాలకు పనిచేస్తున్నాడు. సరే, కానీ వ్యాపారం చేస్తున్నాం కాబట్టి జరిగిపోయింది, 5 ఏళ్ళుగా జరిగిపోయింది, ఇంక వదిలేయండి అన్నా కూడా వీళ్ళు వదలరుగా. వాళ్ళు వదిలినా కూడా సోషల్ మీడియా వదలదు కదన్నా. సో అది అటుపోయి ఇటుపోయి ఏంటంటే మా జగన్ రెడ్డికి, మా జగన్ అన్నకి పాపం చుట్టుకున్నట్టు చుట్టుకుంటుంది అంతా. ఎటు చూసినా కూడా తప్పులే, ఏం చేసినా తప్పులే, మొత్తం ఏం మాట్లాడినా తప్పులే కదా. లడ్డు ఇష్యూ ఒకటే మీకు కనిపిస్తోంది. లిక్కర్ ఇష్యూ ఏంటి? లిక్కర్ అంటే అర్థం కాలే, మద్యపాన నిషేధం అని చెప్పేసి మా జగనన్న ఒక స్లోగన్తో వచ్చేసి మొత్తం ఆడవాళ్ళు, మహిళలు వీళ్ళ ఓట్లన్నీ లాగేసుకున్నాడు. అది చెయ్యకపోగా సొంత బ్రాండ్లు అన్ని వ్యాపారాలే బా, మీకు ఇంకా అర్థం కావట్లే. జగనన్న స్ట్రాటజీ బిజినెస్, ప్రతి చోట బిజినెస్సే. ఏ బిజినెస్ ఎత్తుకున్నా కూడా నా కమిషన్ ఎంత, ప్రతి చోట ఇసుక తీసుకో, ఏమన్నా తీసుకో, అన్ని వ్యాపారాలే. ప్రతి చోట బిజినెస్లే జరిగాయి. ఎవరికి వాళ్ళు సంపాదించుకున్నారు. ఇవన్నీ సరిపోవన్నట్లు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడం, ఎంతవరకు చూస్తారు చెప్పండి? జనాలైనా ఎంతవరకు చూస్తారు? చూశారు, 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 చూశారు. కోడితే 151 సీట్ల నుంచి 11 సీట్లకి, ఇంకా 2 ఎక్కువ కలుపుతున్నాను, 11. 151లో 5 లేపేసేయండి, 11 అక్కడ తీసుకొచ్చారు. ఇదంతా ఎవరు ఆశీర్వాదం? జగనన్న వెనకల వెంకన్న, ఏడుకొండల వెంకన్న దీవిస్తున్నాడు. నానా జగన్, నువ్వు చేసిన తప్పులు అన్నీ ఇన్ని కాదు. పోయిన అంటే మీ తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన తప్పు చేశారు, అక్కడి నుంచి మొదలైంది వ్యాపారం. ఇది నీ నుంచి వచ్చింది కాదు, అక్కడి నుంచి మొదలైంది. అది నీకు కనెక్ట్ అయిపోయి నువ్వు ఇంకా పెద్ద పెద్ద తప్పులు చేసావు. మీ తండ్రి పోయిన వాళ్ళ గురించి మనం మాట్లాడదని ఊరుకుంటున్నాను, కానీ తప్పులు జరిగాయి. మరి రాజశేఖర రెడ్డి గారు ఆయన ఏకంగా ఏడుకొండల మీద చర్చి కట్టాలని చూశాడంట. ప్రతి కొండకు ఒక చర్చి అనుకున్నాడేమో మరి, అప్పుడే పీకింది వ్యాపారం. దాని తర్వాత ఈయన అంతకు మించి అన్నట్టు ఏకంగా ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ విషయంలో అంత జరిగితే, ఇప్పుడు ఎవరైనా కూడా తిరుపతి లడ్డు చేతికి రాగానే ఏమొస్తుంది మనకు ప్రాబ్లం? జంతువులకు అనేది గుర్తొస్తుందా? అంత పవిత్రమైన లడ్డు విషయంలో మనకు డౌట్లు వస్తుంటాయి, తినాలనా వద్దా అని. నిన్న కూడా మా ఇంటికి వచ్చింది లడ్డు, తినాలనా వద్దా అని. అది పరిస్థితి. అంటే మనమే తినాలా వద్దా అని ఆలోచిస్తే మా జగన్ ఎందుకు తింటాడు? మీరు ఎప్పుడైనా చూసారా లైవ్లలో లడ్డు చేతికి తీసుకుంటాడు, ఆ ఫట్ అని చెప్పి పక్కకి విసిరేస్తాడు. ఎప్పుడైనా తిని చూసారా? ఎందుకు? ఆయనకు అప్పటి నుంచే క్లారిటీ ఉంది, దీంట్లో కల్తీ వ్యాపారం జరిగింది, ఇది మనమే కదా చేసేది, దీన్ని మళ్ళా తింటే లేనిపోని తలనొప్పి ఎందుకు, నేను 100 days బతకాలి నేను అనే ఆలోచనతో ఉన్నాడుగా మా జగనన్న. మాకు జగనన్న మీరేవో తప్పు పట్టద్దబ్బా, మన జగనన్న చేసేది వ్యాపారం, పక్తు వ్యాపారం, వ్యాపారమే చేశాడు. అవన్నీ పట్టించుకుంటే ఎట్లా? ఏ ఒక తప్ప రెండు తప్పులా మేము చేసింది? బోచెడు తప్పులు చేసాం. మీ కౌంటింగ్ ఒకటో తప్పు, రెండో తప్పు, 100వ తప్పు అని చెప్పేసి కౌంటింగ్ చేసుకోవడానికి అయ్యో ఎప్పుడో దాటిపోయాయి, 1000 తప్పులు ఎప్పుడో అయిపోయాయి. సో నేను చెప్పేది ఏంటంటే 5 సంవత్సరాలు మా జగనన్న చేసింది వ్యాపారం అబ్బా. ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఒప్పుకుంటున్నాగా, మా జగనన్న చేసింది వ్యాపారమే, ఇప్పుడు కూడా చేసేది వ్యాపారమే. పెట్టుబడులు పెడుతున్నాడు సోషల్ మీడియాలో, ఇష్టం వచ్చినట్టు పెట్టుబడులు పెడుతున్నాడు. నువ్వు నాకు జగనన్న చెయ్యి అంటావా, రా ఛానల్ పెట్టిస్తా, నెల నెల తీసుకో. ఉద్యోగాలు ఇవ్వను నాన్న, ఉద్యోగాలు ఇచ్చే పంచాయతీలు పెట్టకు, ఉద్యోగాలు ఉండవు. అవన్నీ నేను తర్వాత వచ్చిన తర్వాత కూడా పొరపాటున నేను వస్తాను వస్తానని అనుకుంటున్నాను, ఈ వచ్చిన తర్వాత ఉంటుంది వీళ్ళకు అని చెప్పేసి రప్ప రప్ప అని చెప్పేసి అంటున్నారు కదా మా జగనన్న. అవన్నీ వచ్చేది కాదు చచ్చేది కాదు, కానీ మా జగనన్న అనుకుంటున్నాడు ఊహల్లో, ఈసారి ఏమైనా పొరపాటున 5 ఏళ్ళు వస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ సంకనాగిపిచ్చేసి ఇలాంటి లడ్డు ఏంది, ఈసారి టెంపుల్స్ టెంపుల్సే అమ్మేస్తానని చెప్పేసి ఆలోచనలో ఉన్నాడు మా జగనన్న. ఒక్కొక్క టెంపుల్ ఎంత బడ్జెట్, ఎంత వర్కౌట్ అవుతుందో ఒకసారి చూడమని చెప్తాడు. అంతా ప్రైవేటీకరణ చేసేద్దాం, అక్కడ కూడా కమిషన్లు వస్తాయి కదా. ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు. ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్కరికి అప్పచెబితే వ్యాపారాలు జరుగుతాయి. ఇలాంటి ఆలోచనతో మా జగనన్న ఉంటే మీరు ఒక లడ్డు ఇష్యూనే పట్టుకునేసి మా జగనన్న తప్పు చేశాడు తప్పు చేశాడు అంటే అబ్బా తప్పు చేశాము, తప్పు చేశాం, మేము మౌనంగా ఉంటాం. మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు, మా వాళ్ళు ఉన్నారు కదా, వేల మంది ఉన్నారు సోషల్ మీడియాలో, ఎక్కడ చూసినా మా వాళ్ళే. జగనన్న తప్పు చేయలేదు, తప్పు చేయలేదు. కొందరు ఇంకా వాళ్ళ ఏమంటారు పైశాచిక ఆనందం అంటారు, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి వేరే లెవెల్లో వీడు ఉన్నాడు మా రావణ్ గాడు, వాడు వేరే లెవెల్లో డిస్కస్ చేస్తుంటాడు. వాడే మొత్తం ప్రపంచమంతా వాడికే తెలిసినట్టు. ఆడొక తిక్కలోడు, వాడికి అసలు విషయం తెలియట్లే. ఎవరే పిచ్చోడా రే రావణ్, నీ మీద కూడా వ్యాపారం చేస్తున్నాడు రా జగనన్న, నీకు అర్థం కావట్లే. రేపు పొరపాటున ఏముంది రే, దగ్గరికి వచ్చేసింది వ్యాపారం, క్లైమాక్స్ అయిపోయింది రే, ఈ క్లైమాక్స్కి వచ్చేసింది నీ వ్యాపారం. సో పొరపాటున ఆ ఇష్యూ కొంచెము అనుకున్న దానికంటే కొంచెం ముందే జరిగిందనుకో, నిన్ను లాక్కెళ్ళి, అంటే ఆ చీకటి గది నుంచి లాక్కెళ్ళి టార్చ్ లైట్ వేసుకొని వీడియోలు చేస్తుంటావుగా, ఆ చీకటి గదిలోంచి నిన్ను బయటికి లాక్కొచ్చి ఆ రాజమండ్రి సెంట్రల్ జైల్లోనో ఎన్నో పడదొబ్బారనుకో, నిన్ను కాపాడడానికి జగనన్న వస్తాడు అనుకున్నావా ఏంది? నీ ఫోన్ బ్లాక్ లిస్ట్లో ఉంటుంది. రే రావణ్, నీకే చెప్పేది, నీ ఫోన్ బ్లాక్ లిస్ట్లో ఉంటుంది, బ్లాక్ చేసి పడేస్తాడు. అయిపోయింది. నెల నెల శాలరీలు ఇచ్చాను, వాడి వాగుడికి వాడికి ఏదో ఇచ్చాను నేను, ఎట్లా చేస్తే నాకేంటి అనే వ్యవహారం రా జగనన్న. ఒక కడపోడిగా నాకు తెలుసు జగనన్న ఎంత క్లారిటీలో ఉంటాడు, బిజినెస్ ఎంత క్లియర్గా చేస్తాడో మాకు తెలుసు. నీతో అవసరం ఉన్నంత వరకే జగనన్న, నువ్వు జగనన్న జగనన్న అని చేయకొట్టినంత వరకే జగనన్న నీకు పక్కన ఉంటాడు. పొర్రపాటున ఒక్కసారి నువ్వు జగనన్న కాదనుకున్నావు అనుకో, నీ చుట్టుపక్కల కూడా జగనన్న సిగ్నల్స్ కూడా కనపడవు, మొత్తం బ్లాక్ లిస్టే, జగనన్న కలవలేవు మళ్ళా. సో అలాంటి ఈగో ప్రాబ్లంతో మా జగనన్న ఉంటే మీకేంటి నొప్పి? ఉంటాడబ్బా, డిఫాల్ట్ అలా ఉంది క్యారెక్టర్. మీరు మార్చాలని ప్రయత్నాలు చేయొద్దండి, ఊరికే వేస్ట్ ఇవన్నీ. కానీ ఈసారి ఏంటంటే ఒక ప్రయత్నం చేస్తాం, ఏదో మనిషి పుట్టుగా పుట్టినందుకు ఒక్క ప్రయత్నం చేస్తాం. 11 నుంచి గట్టిగా గట్టిగా ఈసారి why not 171 అని చెప్పేసి ఇంకొక 4-5 పెంచుకొని why not 175 అనే టార్గెట్తో సిద్ధం పోస్టర్లు మళ్ళా వేస్తాం. సిద్ధం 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 అని చెప్పేసి మా జగనన్న ఊగిపోతూ ఉంటే మా పెయిడ్ బ్యాచ్లన్నీ జగనన్న జై జగనన్న జై నిన్న అసెంబ్లీలో ఎగిరినట్టు. సో అది ఏంటి విషయం, ఏంటి, ఎందుకు వచ్చాము ఏంటి అని అనుకుండా వెనకల ఈ పత్యాపారాలు ఇవన్నీ డబ్బులు ఇచ్చారు కదా అని చెప్పేసి జై జగనన్న జై జగనన్న అని చెప్పేసి సీఎం సీఎం అని చెప్పేసి కేకలు. అవన్నీ పక్కన పెట్టన్నా, లడ్డు ఇష్యూ జరుగుతుంది కదా, లడ్డు ఇష్యూ ఛీ మా తప్పే లేదని చెప్పేసి మన వాళ్ళందరూ అంటున్నారు, రైట్. కానీ ఎందుకంటే తప్పు చేసిన వాడు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే డబ్బులున్న వాడిదే రాజ్యం అంటుంటారు చూడండి, అలా ఉంది వ్యాపారం. ఈ లడ్డు ఇష్యూ ఒక పక్క జరుగుతూ ఉంటే అటెండెన్స్ వేసుకోవాలి, అటెండెన్స్కి ఖచ్చితంగా 60 డేస్ దాటితే మొత్తం మనకు పవర్ కట్ చేస్తారని చెప్పేసి 60 డేస్ అటెండెన్స్ వేసుకోవడానికి అసెంబ్లీకి వెళ్ళావు. ఏ ఉండొచ్చుగా, హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉండొచ్చుగా. ఎందుకంటే భయం. భయం అంటే ఎలా ఉంటుందో తెలుసా అన్న? నిన్న అసెంబ్లీలోకి వెళ్ళినప్పుడు అడుగు లోపలికి పెడుతున్నప్పుడు వణుకుతున్నావు చూడు, కింద కాలు చేతులు వణుకుతున్నాయి చూడు, అది భయం అంటే. అక్కడ ఎవరున్నారు లోపల? చంద్రబాబు నాయుడు అని భయమా? కాదన్నా, నాకు తెలుసన్నా, పవన్ కళ్యాణ్ ఉన్నాడనే భయం. ఆ భయం ఉండాలన్నా, ఆ మాత్రం ఉండాలి భయం. కరెక్ట్గా 11 నిమిషాలు బయటికి ఎలా వచ్చావన్నా? అంటే రిమైండర్ పెట్టుకున్నావా ఏంటి? భలే వచ్చావు నా టైమర్ పెట్టుకుని భలే వచ్చావు. కరెక్ట్ 11 నిమిషాలకి ఎంట్రీ, 11 నిమిషాలు అక్కడ ఉండడం, అక్కడ ఏదో జరగాల్సిన సాంఘ్యం జరగడం. కనీసం మా పవన్ కళ్యాణ్ వైపు అన్నా చూసావా లేదా అన్నా? ఒకసారి చూడాల్సింది, ఆ పెద్ద పుల్ని ఒకసారి చూడాల్సింది. సరే 11 నిమిషాలకు బయటకు వచ్చేసావు. మరలా వెళ్ళేటప్పుడు మళ్ళా దండాలు, ఏం పొడిచామని అన్నా, జై జగన్ జై జగన్ అంటే సరే మళ్ళా సీఎం అయిపోదామనే జనాలు. సరే కానీ పో, ఏదో ఒకటి ఈసారి ఇంకొక 5 ఏళ్ళు ఇస్తే సంకనాగిపిస్తాడా లేదా అని చూద్దాం అనుకున్నా కూడా వెంకటేశ్వర స్వామి అందరి మనసుల్లోకి దూరిపోయాడు. లడ్డూ ఇష్యూ చిన్న విషయం కాదన్నా, ప్రతి తెలుగువాడికి వారి అహం మీద కొట్టావు, సెంటిమెంట్ మీద కొట్టావు. అంత ఈజీ కాదన్నా. అంటే మనం ఒప్పుకోకపోయినా కూడా అందరికీ తెలుసు అన్నా, మనం ఏం చేసామో అందరికీ తెలుసు. తెలుసు కాబట్టే ప్రతి తెలుగోడు గుండెల్లో పెట్టుకుంటారు, వెంకటేశ్వర స్వామిని గుండెల్లో పెట్టుకుంటారు. లడ్డు ఎంత పవిత్రమైనదో ప్రతి తెలుగోడికి తెలుసు. అలాంటి లడ్డూను కల్మషం చేసావు ఎందుకు? నిన్న నేను ఇంటికి వస్తే లడ్డు తినాలన్నా వద్దా నేను 100 సార్లు ఆలోచించాను నేను. ఎందుకు? కల్తీ జరిగింది, కల్తీ జరిగిపోయిందన్నా. ఎక్కడ బాధ అవుతుంది తెలుసా? అరే పవిత్రమైన లడ్డూను కూడా కల్తీ చేశారే, ఇంత దారుణంగా ఉన్నారే అని చెప్పేసి నాకే అనిపించిందన్నా. నిన్ను అభిమానించే నాకే అనిపించింది.
చీ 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 తప్పన్నా. దానికి మనం ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే అన్నావు. మనం ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఆ రిజల్ట్ మన మీద ఖచ్చితంగా పడిపోతుంది అన్నావు. ఎఫెక్ట్ ఖచ్చితంగా పడిపోవాల్సిందే. నువ్వు 11 నిమిషాలు కూడా ఉండలేని పరిస్థితుల్లో ఉన్నావు అంటే తరువాత అసెంబ్లీకి ఎప్పుడు వస్తావు? మళ్ళా అటెండెన్స్ వేసుకోవడానికేనా? అవునా అన్న? ప్రతిపక్షం హోదా లేదంటున్నావు, గొడవ కూడా అక్కడ కనీసం అక్కడ 10 నిమిషాలు మాట్లాడేసి నాకు ఇది కావాలి, నన్ను ఎందుకు ప్రతిపక్ష హోదాలో కూర్చోబెట్టారు అని చెప్పేసి డిస్కస్ చేయలేవా? ఏం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని భయమా? ఏం మాట్లాడితే ఏమవుతుందని టెన్షనా? ఏందన్నా కడపోవడానికి మాకు సిగ్గుగా ఉందన్నా. సింహం సింగల్గా సింహం సింగల్గా అంటారు. ఏం సింహం అన్నా? లోపలికి ఎంటర్ అవుతుంటే మాకే అనిపించింది ఈసారి చించి ఆరేస్తాడు, లోపలికి వెళ్తున్నాడు, ఏం జరుగుతుందో అని చెప్పేసి ఒక టెన్షన్తో మేము ఎదురు చూస్తూ ఉంటే అక్కడ 11 నిమిషాలు ఉండి చీ బైకాట్ అని చెప్పేసి నువ్వు బయటకు వస్తే ఏందన్నా మా పరిస్థితి, పరువు పోదా? ఇదంతా ఈ ఎఫెక్ట్ అంతా నీది కాదన్నా, ఈ రియాక్షన్స్ అన్నీ నీవు కాదు. వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఇవన్నీ నీతోనే చేయిస్తున్నాడు. నీతోనే మన ప్రమేయం ఏమీ ఉండదు ఈసారి. క్రిస్టల్ క్లియర్గా 11 నుంచి 1కి వస్తామని నువ్వు అనుకుంటున్నావు. ఒకటైనా సరే ఈసారి పులివెందుల సీట్ అయినా కొంచెం జాగ్రత్త కాపాడుకోవాలి, పరువు పోవడం కూడా కాపాడుకోవాలి నువ్వు అనుకోవచ్చు. నా దృష్టిలో అది కూడా డౌటే, పులివెందుల సీటు కూడా డౌటే జగనన్నో. అడ్డంగా దొరికేసావన్నా. ఇప్పుడు వీడియో చూసావు, మొత్తం స్టార్టింగ్ స్టేజ్ నుంచి నీకు గుర్తు లేకపోవచ్చు, ఎవరెవరు నియమించాము ఏంటని గుర్తు లేకపోవచ్చు. వీడియో క్లియర్గా చూసావుగా, కావాలంటే మళ్ళీ ఒకసారి వీడియోని మళ్ళీ రిపీట్ చేసి చూసుకోండి. స్టార్టింగ్ స్టేజ్ నుంచి లడ్డు ఇష్యూ జరిగినంత వరకు, లక్షల కోట్లు దొబ్బేసినంత వరకు మొత్తం క్లియర్ కట్ వీడియో ఉంది. దాని తర్వాత సాక్షాత్తు సాక్ష్యం మా రోజాకే చెప్పేసింది, వెంకటేశ్వర స్వామి విషయంలో చాలా తప్పు చేసాం, ఏం జరుగుతుంది టెన్షన్ చచ్చిపోతున్నాం, అందరికి ఊరికి పైకి మేకగాంభీర్యం చూపిస్తున్నాం కానీ చాలా దారుణంగా అందరం సఫర్ అవుతున్నాం అని చెప్పేసి రోజక్కే మాట్లాడిన తర్వాత ఇంకేందన్న డిస్కషన్ ఏంటి? మనం ఎంతమంది సోషల్ మీడియా పెడితే ఏంటి, ఎంతమంది రావణ్ గారు వచ్చి వాళ్ళు మన వైపు మాట్లాడితే ఏంటి, దేనికి ఉపయోగం? పత్యాపరం కాకపోతే ఇదంతా. అర్రే తప్పు చేసి కూడా మనం అలా కవర్ చేసుకుంటూ ఉంటే జనాలకు నవ్వు వస్తుంటుందన్నా. అర్రే జగన్ ఎంత దిగజారిపోతున్నాడు, పాపం బిడ్డ తండ్రి లేని బిడ్డ అని చెప్పేసి అనుకున్నా కూడా ఈసారి కష్టమే కదన్నా. ఇప్పుడు తండ్రి లేని బిడ్డ ఇంకెక్కడ తండ్రి లేని బిడ్డ అన్నా? ఇంత మొత్తం ఆంధ్రప్రదేశ్ నాకిపిస్తుంటే ఇంకా తండ్రి లేని బిడ్డ తండ్రి లేని బిడ్డ చూస్తారు జనాలు.
కోటే కూటమి ఏ లెవెల్లో వెళ్తుంది, ఎంత గ్రాఫ్కి వెళ్తుందో చూస్తూ ఉండు. సరే, మనం మనం కాబట్టి చూద్దాం. ఈసారి ఆ పులివెందుల సీట్ అయినా జాగ్రత్తగా కాపాడుకునే విధంగా ప్లాన్ చేసుకుంటే వెళ్దామన్నా, పరువు పోతుంది లేకపోతే. అంటే ఎలాగూ లండన్ చెక్కేస్తామనేది క్లారిటీ తెలుసు, కానీ కాకపోతే ఒక్క సీటుతో అయినా వెళ్ళామనుకో కొంచెం పరువు మర్యాద ఇట్లాంటివన్నీ ఉంటాయి. నాకు తెలుసు, నా మీద కాన్సన్ట్రేట్ చేస్తారు నాకు తెలుసు. కానీ ఏం కాన్సన్ట్రేట్ చేసినా ఏం చేసినా కూడా ఒక మంచి మనిషిని కాపాడుకునే ఉద్దేశమే మాది అన్న. దీనిలో మాకు రాజకీయాలు ఇవన్నీ వద్దు. మా పవన్ కళ్యాణ్ గారి వైపు కరెక్ట్గా మాట్లాడే మనుషులు లేక ఇలా తయారయ్యారు మీరంతా. ఇక నుంచి నేను మాట్లాడతాగా, నేనున్నాగా, అన్నీ నేను డిస్కస్ చేస్తా అన్న. మంచి చెడు అన్నీ మనం బలంగా డిస్కస్ చేసుకుందాం. ఆ మంచి మనిషిని కదపడం ఎవడి వల్ల కాదు. కూటమిని పీకుదాం చీల్చుదాం అని చెప్పేసి ఏవో అనుకుంటున్నారు కదా, అది అయ్యే పని కాదు జగనన్న. <laughs> మా రావణ్ గారు నవ్వుతుంటాడు, అని నవ్వుతుంటాడు చూడు. ఒరే తిక్కలోడా, ఓరి తిక్కనాయలా, పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని కూటమిని కదపడం మీరు కాదు కదా, మీ తాత ముత్తాతలు వచ్చినా కూడా మీ వల్ల కూడా కాదు. అర్థం చేసుకో, మీరు అర్థం చేసుకోరు నాకు తెలుసు. ఎంత వాగినా ఏం చేసినా ఏం డిస్కస్ చేసినా కూడా ఫైనల్గా మీరు అనుకున్నదే జరుగుతుంటుంది, అనుకున్నదే చేసుకుంటూ వెళ్తుంటారు. కానీ ఎండ్ ఆఫ్ the day ఓటర్లు ఇస్తారు చూడు మీకు షాకు. కమింగ్ ఎలక్షన్సే మీరు అంటున్నారుగా, సంవత్సరం రెండేళ్ళే అని. అదే మేము కూడా వెయిట్ చేస్తున్నాం, రెండేళ్ళే. ఈసారి ఇచ్చే షాక్కి, కరెంట్ షాక్కి మీ అంటే మీ మా జగనన్న, మీ జగనన్న కాదు, మా Jagananna London tour, jump to London. అడుక్కు తినాల్సింది మీరే. మీరెందుకు అడుక్కు తింటారు కానీ కావాల్సినంత ఫోన్పేలు గూగుల్ పేలు ఇస్తాను, సెటిల్ అయిపోండి. ఓకే, మీకు ప్రాబ్లం ఉండదులే, సెటిల్ అయిపోతారు. సో సైలెంట్గా మూసుకొని ఉంటారు, కూర్చొని ఉంటారు. లేకపోతే అనుకో ఇంకా నోటి దూలు ఎక్కువై ప్రశ్నగాడిలాగా రావణ్ గాడిలాగా నోటి దూలు ఎక్కువైతే రాజమండ్రో త్రీహారో ఉన్నాయిగా జైల్లో, అక్కడ కూర్చొనేసి ఏం చేస్తారు, యోగా చేసుకుంటూ కూర్చుంటారు. సరే, ఇది లడ్డు విషయం. నేను టోటల్గా నేను చెప్పాల్సిందంతా చెప్పాలనుకుంటున్నాను, అయినా కూడా విని చావరని నాకు తెలుసు. ఎందుకంటే మా ysrcpలో బ్యాచ్లు అలాంటివి, ఎవ్వరి మాట వినరు, వాళ్ళ మాట వాళ్ళు కూడా వినరు. అందువల్లే చివరికి 151 నుంచి 11కి వచ్చాం, 11 నుంచి 1కి వస్తారని మీరు అనుకుంటున్నారు, అంటే మా జగనన్న టీం అనుకుంటున్నారు. 1 కూడా రాదు, అది 0కు పడిపోతుందని నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మూత మోగుతున్నట్టుంది, ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టేస్తున్నట్టున్నారు అనుకుంటా. Thank you my dear family members. మా ysrcp కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ఈ లడ్డూ విషయంలో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.
టాపిక్లు మీరు ఊహించని టాపిక్లతో ముందుకు వస్తూనే ఉంటాను. మా జగనన్నని క్రేన్లు పెట్టి పైకి లేపుతూనే ఉంటానని మనవి చేసుకుంటూ మీ 100 rupees MLA at the rate of online MLA, me Varanasi Surya. Thank you.